మంచువారి కుటుంబంలో కుంపటి, కత్తులు దూసుకుంటున్న Mohan Babu Manoj shocking details.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
5 దశాబ్దాల సినీ ప్రస్థానం కలిగిన మోహన్ బాబు కుటుంబంలో ఏర్పడిన సంక్షోభం పరిశ్రమను ఊపేస్తోంది. మోహన్ బాబు, మనోజు పరస్పర భౌతిక దాడులు చేసుకున్నారు, కేసులు పెట్టుకున్నారు. అసలు ఈ గొడవలకు మూలం ఏమిటి? తండ్రి కొడుకులు ఎందుకు కత్తులు దూసుకుంటున్నారు? Detailed story. రెండో భార్య కొడుకు. మోహన్ బాబు మొదటి భార్య విద్యాదేవి అకాల మరణం చెందారు. వీరి సంతానమే Manchu Laksmi, విష్ణు. భార్య దూరం అయ్యాక మోహన్ బాబు రెండో వివాహం చేసుకున్నాడు. విద్యాదేవి సొంత చెల్లెలు నిర్మలాదేవితో వివాహమైంది. రెండో భార్య నిర్మలాదేవికి మనోజ్ పుట్టాడు. ముగ్గురు పిల్లలను మోహన్ బాబు ప్రేమగా పెంచారు, సమాన అవకాశాలు కల్పించారు. అయితే విష్ణు పట్ల మోహన్ బాబు ఎక్కువ ప్రేమ కలిగి ఉన్నారు. ఆరంభం నుండి విష్ణుకు కొంత ఫేవర్ చేశారనే టాక్ ఉంది. విష్ణు, మనోజ్ హీరోలుగా ఎంట్రీ. మోహన్ బాబు తన ఇద్దరు కుమారులను సిల్వర్ స్క్రీన్ కు పరిచయం చేశాడు. పెద్దబ్బాయి విష్ణు 2003లో విష్ణు చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. విష్ణు మొదటి చిత్రాన్ని మోహన్ బాబు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. విష్ణు మూవీ బడ్జెట్ 30 కోట్ల రూపాయలు అని సమాచారం. 20 ఏళ్ల క్రితం అంత బడ్జెట్ అంటే ఈ రోజుల్లో 200 కోట్ల సినిమాతో సమానం. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆడలేదు, భారీ నష్టాలు మిగిల్చింది. అదే సమయంలో మనోజ్ సాదాసీదా పరిచయం అయ్యాడు. రీమేకు దొంగ దొంగది మనోజ్ డెబ్యూ మూవీ. మనోజ్కు జంటగా సదా నటించింది. 2004లో విడుదలైన దొంగ దొంగది పాజిటివ్ టాక్ తెచ్చుకోవడం విశేషం. ఒరిజినల్ తమిళ్లో త్రిష, ధనుష్ చేశారు. మనోజ్కు మొండి చేయి. హీరోలుగా మనోజు, విష్ణు సక్సెస్ కాలేదు. కనీస మార్కెట్ కూడా ఏర్పడలేదు. ప్రొడ్యూసర్స్ ఎవరూ మంచు హీరోలతో సినిమాలు చేయడం లేదు. ఈ క్రమంలో మోహన్ బాబు ఆ బాధ్యత తీసుకున్నారు. ఇద్దరు కొడుకులతో సినిమాలు సొంత బ్యానర్లో నిర్మిస్తున్నారు. మనోజు అహం బ్రహ్మాస్మి టైటిల్తో పాన్ ఇండియా ప్రాజెక్టు ప్రకటించాడు.
మోహన్ బాబు మద్దతు ఇవ్వలేదు. దాంతో ఈ ప్రాజెక్టు అటకెక్కింది. మనోజ్ సిల్వర్ స్క్రీన్ పై కనిపించి 6 ఏళ్లు దాటిపోయింది. అదే సమయంలో విష్ణుతో మోహన్ బాబు వరుసగా చిత్రాలు చేస్తున్నారు. మోసగాళ్లు టైటిల్తో చేసిన క్రైమ్ డ్రామా భారీ బడ్జెట్ మూవీ. ఈ చిత్రానికి కనీస ఆదరణ దక్కలేదు. కోట్లల్లో నష్టాలొచ్చాయి. 2022లో జిన్నా టైటిల్తో మరొక చిత్రం చేశారు. ఆ మూవీ కోటి రూపాయల వసూళ్లు రాబట్టలేదు. అయినప్పటికీ విష్ణుతో మోహన్ బాబు సినిమాలు నిర్మిస్తూనే ఉన్నారు. మనోజ్ అహం బ్రహ్మాస్మి మూవీకి సహకారం అందించని మోహన్ బాబు విష్ణుతో కన్నప్ప మూవీ చేస్తున్నాడు. ఈ మూవీ బడ్జెట్ దాదాపు 100 కోట్ల రూపాయలు. ఈ పరిణామం మనోజ్లో అసహనానికి కారణం కావచ్చు. భూమా మౌనికతో పెళ్లి. భూమా మౌనికతో ప్రేమ పెళ్లి వ్యవహారం కూడా మోహన్ బాబు మనోజ్ మధ్య విభేదాలకు కారణమనే వాదన ఉంది. మౌనికను మోహన్ బాబు కోడలిగా అంగీకరించలేదు. పెళ్లికి ససేమిరా అన్నాడు. తండ్రి మాటను లెక్క చేయకుండా మౌనికతో మనోజ్ 7 అడుగులు వేశాడు. ఈ పెళ్లికి మోహన్ బాబు విష్ణు మొక్కుబడిగా హాజరయ్యారు. విష్ణు అలా కనిపించి వెళ్లిపోయాడు. మోహన్ బాబు చివరి నిమిషంలో వచ్చి వధూవరులను ఆశీర్వదించాడు. మోహన్ బాబు విష్ణులతో మంచు లక్ష్మికి కూడా చెడింది. మనోజ్ వైపు ఉన్న లక్ష్మి పెళ్లి బాధ్యత తీసుకుంది. మౌనిక మనోజుల వివాహం ఆమె నివాసంలో జరిగింది. విష్ణుకు పెత్తనం. మోహన్ బాబు తన ముగ్గురు సంతానంలో విష్ణు సమర్థుడు అని నమ్ముతాడు. కీలక బాధ్యతలు విష్ణు చేతిలో పెట్టాడు. మంచు కుటుంబానికి తిరుపతిలో గల శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ప్రధాన ఆదాయ వనరు. ఈ సంస్థ బాధ్యతలు పూర్తిగా విష్ణుకు అప్పగించాడు. మనోజ్ లక్ష్మీలకు ఎలాంటి ప్రమేయం లేకుండా పోయింది. ఇది మనోజ్కి నచ్చడం లేదు. ఆస్తుల పంపకాలు. గత 5 ఏళ్లుగా మోహన్ బాబు కుటుంబంలో ఆస్తుల వివాదాలు నెలకొన్నాయని సమాచారం. మోహన్ బాబు ముగ్గురు పిల్లలకు ఆస్తులు పంచారు. ఫిల్మ్ నగర్లో ఉన్న ఇంటిని మంచు లక్ష్మికి ఇచ్చారు. శ్రీ విద్యానికేతన్ మాత్రం మోహన్ బాబు విష్ణు పరిధిలో ఉంది. తన పేరిట కొన్ని ఆస్తులు ఉంచుకున్న మోహన్ బాబు కొంతమేర వారసులకు భాగాలుగా పంచారు. ఆస్తుల పంపకాల్లో తమకు అన్యాయం జరిగిందనే భావన మనోజ్, మంచు లక్ష్మీలలో ఉంది. అలాగే ఉమ్మడి ఆస్తి ద్వారా వస్తున్న ఆదాయాన్ని విష్ణు సినిమాలకు పెట్టుబడిగా పెడుతున్నాడు. తమకు ఒక్క రూపాయి ప్రయోజనం చేయడం లేదనేది మనోజ్ ఆవేదనట. ఫామ్ హౌస్ పై మనోజ్ కన్ను. మోహన్ బాబు తన శేష జీవితం ప్రశాంతంగా గడపాలని శంషాబాద్ సమీపంలో గల జుల్పల్లిలో ఒక ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు. అత్యాధునిక సౌకర్యాలతో ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఆస్తి ఆయన పేరిట ఉంది. పిల్లలకు పంచలేదు. మనోజ్ తనకు ఆ ఫామ్ హౌస్ కావాలని అడుగుతున్నాడట. ఈ ఆస్తి కోసమే సెటిల్మెంట్స్ చోటు చేసుకున్నాయట. ఒకరిపై మరొకరు భౌతిక దాడులకు దిగడం, కేసు పెట్టుకోవడానికి జుల్పల్లి ఫామ్ హౌస్ కారణమట. మోహన్ బాబు ఈ ఆస్తిని మనోజ్కి ఇచ్చేది లేదని నిశ్చయించుకున్నాడట. ఈ ఫామ్ హౌస్ మార్కెట్ విలువ వందల కోట్లలో ఉండే అవకాశం కలదట. మొత్తంగా ఈ పరిణామాలు మంచువారి కొంపలో కుంపటి పెట్టాయి.